పొరుగు సేవల అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు ఉద్యోగ భద్రత కల్పించమంటూ ఉద్యోగులు అయితే మొరపెట్టుకుంటూ ఉన్నారు. ఏపీఎస్ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేసినందున అందులో పనిచేస్తున్న సుమారు 8,000 మంది అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు ఉద్యోగ భద్రత కల్పించాలని ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడు పలిశెట్టి దామోదరరావు కోరారు. గొల్లపూడిలోని ఏఐటియుసి రాష్ట్ర ప్రధాన కార్యాలయంలో APTD PTD outsourcing employees union రాష్ట్ర స్థాయి సమావేశం జరిగిందనమాట. దామోదరరావు మాట్లాడుతూ skilled, semi skilled, unskilled, data entry ఇతర విభాగాల్లో ఉద్యోగులకు చెల్లించే జీతాలు అన్ని కేటగిరీలో పనిచేసే అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు చెల్లించాలన్నారు. ఏఐటియుసి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వెంకట సుబ్బారావు మాట్లాడుతూ ఆర్టీసీలో కాంట్రాక్ట్ వ్యవస్థను రద్దు చేసి అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు యాజమాన్యం ద్వారా నేరుగా జీతాలు చెల్లించాలని డిమాండ్ చేశారు. ఉద్యోగులందరికీ ఏకరూప దుస్తులు 21 అందించాలని చెప్పేసి పిఎఫ్, ఈఎస్ఐ వర్తింప చేయాలన్నారు. సమావేశంలో ఏఐటియుసి ఉపాధ్యక్షులు కూడా పాల్గొన్నారన్నమాట. సో ఈ విధంగా అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరూ కూడా వారి బాధలను అయితే వెల్లబుస్తూ ఉన్నారు. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్.